చల్లా కుటుంబంలో వివాదంపై స్పందించారు శ్రీలక్ష్మి. చల్లా కుటుంబంలో గొడవకు ఆడపడుచులే కారణమన్నారామె. నిన్నటి గొడవకు ఆడపడుచులు వారి పిల్లలే కారణమని, బృందారెడ్డి ఆమె కుమారుడు విస్తృత్ రెడ్డి నాపై దాడి చేశారన్నారు చల్లా శ్రీలక్ష్మి. నా గొంతు నులిమి చంపే ప్రయత్నం చేశారని అన్నారు అవుకు జెడ్పీటీసీ చల్లా విఘ్నేశ్వర్ రెడ్డి లేకపోతే నన్ను చంపేవాళ్లన్నారు చల్లా శ్రీలక్ష్మి. ఆడపడుచుల వల్లే ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని ఆరోపించారు చెల్లా కోడలు శ్రీలక్ష్మి. తనను చంపే ప్రయత్నం చేశారని ఆరోపిస్తున్నారామె.
గట్టిగా ఇట్లా చేత్తో పట్టుకున్నాడు ఒకసారి, ఇంకోసారి ఇట్లా గట్టిగా పట్టుకున్నాడు. అంటే చాలా మేబీ ఒక బాడీ బిల్డర్ అభి
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
Abhi వచ్చాడు. అభి నాకు మా పెద్ద బాబు. అభి వచ్చి నన్ను డ్రాప్ చేసి వెనకాలకు వచ్చాడు. అప్పుడు డోర్ వేసింది అభి. డోర్ వేసింటే వీళ్ళు చరణ్
డోర్ వేసి ఉంది. డోర్ వేసి ఉంటే అభి స్పీడ్గా వెళ్ళి ఎగిరి కాలుతో కొడితే అప్పుడు డోర్ ఓపెన్ అయింది. ఫుల్ లాక్ వేసి ఉంది.
నన్ను ఏంటంటే ఇంకా అక్కడ ఇప్పుడు ఏదైతే చెప్తున్నారో మా అత్తగారికి నాకు గొడవ జరిగింది అది ఇది అని మీకు వీడియో కూడా షేర్ చేస్తాను. ఆ టైంలో గొడవ స్టార్ట్ అయినప్పటి నుంచి అయ్యేంత వరకు మా అత్తగారు సోఫాలోనే కూర్చుని ఉన్నారు, ఆవిడ చుట్టూ ఉన్నారు. ఒక లాజికల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు ఆడపడుచులు, వాళ్ళు నలుగురు పిల్లలు, అంతంత హైట్ ఉన్నారు, ఒక్కొక్కరు నలభై ఐదు యాభై కేజీలు ఉన్నారు. విఘ్నేశ్వర్ రెడ్డి ఉన్నారు, మా అత్తగారు ఉన్నారు. నేను ఒక్కదాన్నే ఉన్నప్పుడు మా అత్తగారి మీద నేను ఎట్లా మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తాను చెప్పండి. ఆవిడ ఎక్కడో సోఫాలో ఉంది కాబట్టి వీడియో షేర్, నేను నా రూమ్ దగ్గర ఉన్నాను. నాకు సోఫాకి కనీసం ఒక ఎన్ని feet, three four feet
Seven six feet పైన.
six feet పైన గ్యాప్ ఉంటే నేను వెళ్ళి ఆవిడని ఎందుకు అంటాను. నేను హాస్పిటల్, నేను ఇష్యూ జరిగి డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి అంతా అయిపోయి అప్పటికి కూడా నాకు యాక్చువల్లీ అంటే ఆ గొడవలో తెలియలేదు. కొంచెంసేపు అయినాక కొంచెం పెయిన్ వచ్చినాక డాక్టర్ని పిలవమని చెప్పాను. ఎస్ఐ గారికి చెప్పాము డాక్టర్ని పిలవండి అని చెప్పాము. చెప్పిన తర్వాత అప్పుడు నే నేను అంబులెన్స్లో ఎక్కెళ్ళిన తర్వాత సడన్గా దెబ్బలు, గొడవ జరిగింది, దెబ్బలు తగిలినాయి, లేకపోతే హార్ట్ స్ట్రోక్ ఎట్లా వస్తుందో నాకు అర్థమే అర్థం కావట్లేదు. అంటే లైక్ ఇప్పటికీ ఆల్రెడీ ముందు అంత పెద్ద మెలో డ్రామా చేశారు, ఇప్పుడు జరుగుతుంది. ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే ఒక ఆడపిల్ల, ఇప్పుడు నేను నన్ను చూడొచ్చు, ఒక ఆడపిల్ల మీరు విశ్రుత్ కావాలంటే విశ్రుత్ ఫోటో కూడా చూపిస్తాను, నలుగురు పిల్లలు చూపిస్తాను, ఒక్కొక్కరు ఎంత బలంగా ఉంటారో. అంతమంది ఉన్నప్పుడు నేను వెళ్ళి మా అత్తగారిని కానీ, నేను అసలు కనీసం మేము మాట్లాడుకునే ఎన్ని రోజులైంది, ఫేస్ టు ఫేస్ పడినా కూడా మాట్లాడుకోము, తిట్టుకోము, ఏమి ఉండదు.
దివంగత మాజీ ఎమ్మెల్యే చెల్లా రామకృష్ణారెడ్డి పెద్ద కుమారుడు చెల్లా విఘ్నేశ్వర్ రెడ్డికి చిన్న కుమారుడి సతీమణి చెల్లా శ్రీలక్ష్మి మధ్య వార్ నడుస్తోంది. ఒకే కుటుంబానికి చెందిన చెల్లా శ్రీలక్ష్మి, విఘ్నేశ్వర్ రెడ్డిలు రెండు వర్గాలుగా విడిపోవడం, గొడవలకు దిగడంతో అవుకులో మరోసారి చర్చనీయాంశంగా మారింది.